హలో నమస్తే, నేను journalist ynr. TDP అధినేతకు సలహా ఇవ్వదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ IVRS Calls ద్వారా అభ్యర్థుల ఎంపిక చేస్తోంది. ఆయా నియోజకవర్గాల్లో ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుంది, ఎవరికి అక్కడ అభ్యర్థిత్వం ఇవ్వాలి అంటే ఒక 3-4 పేర్లతో అక్కడ ప్రజల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే ఇటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీకి తలనొప్పులు తెస్తుంది చాలా సందర్భాల్లో. కొన్ని చోట్ల తమ పార్టీలోకి ఇప్పటికే చేరని నాయకుల పేర్లతో కూడా IVRS సర్వే చేస్తున్నారు. ఉదాహరణకు పెనమలూరుకు సంబంధించి, న్యూజివీడుకి సంబంధించి పార్థసారథి గారి పార్టీలో చేరడానికి ముందే ఆయన పేరుతో సర్వే నిర్వహించారు. వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీకి రాజీనామా చేయడానికంటే ముందే ఆయన పేరుతో ఆయనకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది IVRS సర్వే నిర్వహిస్తూ వచ్చారు. janasena కేటాయిస్తారు లాంటి పేరున్న నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎవరైతే బాగుంటుంది అంటూ IVRS సర్వే నిర్వహించారు. తిరుపతి లాంటి చోట్ల బీసీలు అక్కడ టికెట్ ఆశిస్తుంటే కనీసం వాళ్ళ పేర్లు ఏవీ లేకుండా కొత్త పేర్లతో అక్కడ IVRS సర్వే నిర్వహించారు. ఈ రకంగా IVRS సర్వే తెలుగుదేశం పార్టీకి చాలా చోట్ల తలనొప్పులు తెచ్చిపెడుతోంది. అయితే ఈ IVRS సర్వేని బేస్ చేసుకుని టికెట్లు ఇస్తున్నామంటూ ఈ IVRS సర్వేని బేస్ చేసుకుని అక్కడ ప్రజలు నిజంగా ఎవరిని కోరుకుంటే వాళ్ళకే టికెట్ ఇస్తామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తున్న నేపథ్యంలో తాజాగా నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో నాకు తెలుగుదేశం పార్టీ IVRS Calls వస్తున్నాయి. తాజాగా నిన్న వచ్చిన ఐవీఆర్ఎస్ కాల్ ఏంటంటే, ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అయితే బాగుంటుందా, మీరు ఓటు వేయగలరా అని చెప్పని నాకు ఒక కాల్ వచ్చింది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఇంకా తెలుగుదేశం పార్టీలో చేరనప్పటికీ ఆయన పేరుతో IVRS సర్వే జరుగుతుంది. సరే, ఆయన ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు కాబట్టి సర్వే జరుగుతుంది అనుకుందాం. కానీ హైదరాబాద్లో ఉన్న నాలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకుని ఒంగోలు ఎంపీ టికెట్ ఇస్తే అది ఎలా ఫలితం పైన ప్రభావం చూపిస్తుంది? కాబట్టి మీరు చేస్తున్న సర్వే IVRS సర్వే ఆ పార్లమెంటుకు పరిమితం అయ్యేలా చూసుకోండి. ఆ పార్లమెంటుకు పరిమితం అయ్యేలా కాకుండా మొత్తం రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో కూడా అడిగితే అక్కడ ఒపీనియన్ తీసుకొని మేము అక్కడ టికెట్ ఇచ్చామంటే తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం ఉంటుంది. సో ఐవీఆర్ఎస్ ద్వారా అక్యూరెన్స్ ఏ స్థాయిలో ఉందో మీకు చెప్పడం నా ఉద్దేశం. నాకు దాదాపు ఒక 7-8 నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది అనే దానికి సంబంధించిన IVRS Calls వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయట తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలాంటి వాళ్ళకి కాల్స్ వచ్చి మా ఒపీనియన్స్తో మీరు టికెట్లు ఇస్తే అక్కడ ఫలితం ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి.